Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునాక. ప్రభునందు ప్రియులారా, మరి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి దేవుడు మరి ఈ రోజు వరకు కూడా, ఈ క్షణం వరకు కూడా దేవుడు మనకు ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని బట్టి, కృపను బట్టి దేవునికి స్తోత్రం కలుగునాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో నుంచి పదహారు వచనం ధ్యానం చేసుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనం. ఇందులో వాక్యం ఏముందంటే, నా ప్రియ సహోదరులారా మోసపోకుడి. ఏంటండి, చాలా సింపుల్ వర్డ్, సంఘానికి చెప్తున్నటువంటి మాట, విశ్వాసులకి, క్రైస్తవ సంఘానికి మరి యాకోబు గారు చెప్తున్నటువంటి సందేశం, ఆయన చెప్పినటువంటి ఒక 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 ప్రైమరీ వర్డ్, ప్రధానమైన ప్రాథమికమైనటువంటి మాట ఏంటంటే, నా ప్రియ సహోదరులారా మోసపోకుడి. ఎన్ మోసపోవటం అంటే ఏంటండి? మోసపోవటం అంటే మరి తెలియక తెలియక పాపంలో పడిపోవటం కావచ్చు, తెలియక పొరపాటున నష్టం కలిగేలా చేసుకోవటం కావచ్చు, లేదా తెలియక వేరే వారు మనం నష్టపో నష్టపరుస్తూ ఉంటే ఆ నష్టంలో ఆ శోధలో ఇరుక్కుపోవటం కావచ్చు. దీన్నంతా మోసపోవటం అని అంటారు. చూడండి, మోసం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో ఎదుటివారు మనల్ని మోసం చేయటం ఒకటి, రెండోదేమో మనందరికి మనమే మోసపోవటం అనేది, మనల్ని మనల్ని మోసం చేసుకోవటం. ఇక్కడ పేతురు గారు, యాకోబు గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఎదుటివారు మోసం చేసే విధానం ఒకటైతే, మరియు మనకు మనమే చేసుకున్నటువంటి మోసం, మన ద్వారా మనకే కలిగినటువంటి మోసం గురించి నేను చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిది వచనం వాక్యం ఏం రాయబడుతుందంటే, అందుకు యేసు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు. స్తోత్రం కలుగునాక. యేసు ప్రభు వారు వచ్చేటువంటి క్రమంలో యూదులు అనేకులు ఆయన అంగీకరించలేదు, యూదులు అనేకులు ఆయన చెప్పిన మాటలను గ్రహించుకోలేదు. కారణం ఏంటంటే, వారు అప్పటికే పరిశుద్ధ లేఖనాల్లో ప్రవచనాలుగా చెప్పబడిన మాటల్ని వారు గ్రహించుకోలేకపోతున్నారు, వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. అంటే ఏ ప్రభువు గురించి అయితే లేఖనాలు రాయబడ్డాయో, ఏ ప్రభువు గురించి అయితే వాక్యం చెప్పబడిందో, ఏ ప్రభువు గురించి అయితే ప్రవక్తలు ప్రవచించారో ఆ ప్రభువే ఈయన అని చెప్పేసి అని ఆనాటి ప్రజలు గ్రహించుకోలేకపోయారు. ఎలా గ్రహించుకోలేకపోయారంటే లేఖనాలు గ్రహించుకోలేకపోయారు. లేఖనాలు గ్రహించకపోవటం వల్ల, అంటే దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించకపోవటం వల్ల దేవుని శక్తిని ఎరగట్లే ఎరగలేకపోయారంట వాళ్ళు. స్తోత్రం కలుగును. అందుకని ప్రతి మనిషి కూడా పొరబడుచున్నాడు. ఆ రోజు కాదు ఈ రోజు కూడా ఎన్నో సభలు, ఎన్నో వాక్యాలు, ఎన్నో మరి మా ఎంతో గొప్ప గొప్పగా మరి మీటింగ్స్ జరుగుతూ ఉంటే, మరి సంఘ ప్రార్థనలు జరుగుతూ ఉంటే అనేకులు ఈరోజు దేవుని యొక్క శక్తిని ఎరగలేకపోతున్నారు. కారణం ఏంటయ్యానంటే వారు లేఖనాల్ని గ్రహించుకోలేకపోతున్నారు. అంటే పరిశుద్ధ గ్రంథ బైబిల్లో ఉన్నటువంటి వాక్య ఉపదేశాన్ని, వాక్యాల్ని వారు గ్రహించుకోలేకపోతున్నారు, పొరబడుతున్నారు. కాబట్టి ఈరోజు దేవుని అర్థం చేసుకోలేక తమ్మును తామే ప్రజలు మోసం చేసుకుంటున్నారు. స్తోత్రం కలుగును గాక. మరొక మాట చూస్తే మార్కు సువార్త ఇదే మాట రాయబడింది. మార్కు సువార్త పన్నెండు వచ్చి ఇరవై నాలుగు వచనంలో ఏం రాయబడుతుందంటే, అందుకు యేసు మీరు లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ ఎరగకపోవటం వలననే పొరబడుచున్నారు అని రాయబడింది. ఏమిటంటే లేఖనాలు కానీ దేవుని శక్తిని కానీ మరి ఎరగకపోవటం వల్లే పొరబడుచున్నారని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగును గాక. మరొక మాట కొరింథీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు రాస్తున్న మాట ఏంటంటే, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో వాక్యం ఏమి రాయబడుతుందంటే, అన్యాయస్తులను దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? అన్యాయస్తులు అంటే అన్లాఫుల్ పర్సన్స్ అనమాట, అన్రైట్నెస్, ఆ యథార్థంగా లేనటువంటి వారు అనమాట. మరి వంకరగా వక్రబుద్ధి కలిగినటువంటి వారు, వీరంతా అన్యాయస్తులు అంటే అన్యాయం చేసేవాళ్ళు, ఎదుటి వారికి అన్యాయం చేసేవాళ్ళు. వీరు దేవుని రాజ్యానికి వారసులు కానేరని మీకు తెలియదా అంటూ దేవుడు చెప్తున్న మా పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తున్న మాట ఏంటంటే, మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనం గలవారైనను పురుష సంయోగులైనను పరలోక రాజ్యమునకు వారసులు కానేరు అని చెప్పేసి అని, దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరు. మోసపోవద్దు, మోసపోవద్దు. ఎందుకు మోసపోతానంటే, మేము ఎలా ఉన్నా పర్వాలేదు, ఏ రీతిగా ఉన్నా పర్వాలేదు, ఎలా ఉండి ప్రార్థనకు వచ్చినా పర్వాలేదు అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. మేము ఏం చేసినా పర్వాలేదు, మా పాస్టర్ గారు మమ్మల్ని ఏమనట్లేదు, మేము ఎలా ఉన్నా సరే మేము దేవుని సన్నిధికి వెళుతున్నాము, మేము పరలోక రాజ్యానికి వెళతాము, మేము బాప్తీసం తీసుకుని మేము బల్లారాధనలో పాల్గొన్నాం అనుకునే భ్రమపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వారి గురించి దేవుని యొక్క వాక్యం సెలబడుతూ తెలుస్తుంది ఏంటంటే, మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను. ఏమంటే విగ్రహాలు కొంతమంది దేవుని దగ్గరికి వస్తారు, మందిరానికి వస్తూ ఉంటారు, అలాగే విగ్రహారాధన చేస్తూ ఉంటారు, జాతరలకు వెళ్తూ ఉంటారు, తిరునాళ్ళకు వెళ్తూ ఉంటారు. అటువంటి వారి గురించి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వ్యభిచారులైనను, ఆడగతనం గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారిని దేవుని రాజ్యానికి వారసులు కారేరు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అలాగే మరొక మాట చూసుకున్నట్టయితే పిల్లల, దేవుని యొక్క వాక్యంలో కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం రాయబడుతుంది. నాలుగో వచనం ఏమని రాయబడుతుందంటే, కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనం ఏమని రాయబడుతుందంటే, ఎవడైనా చక్కని మాటల చేత మిమ్మల్ని మోసపరుచుకున్నట్లుగా ఈ సంగతి చెప్పున్నాను. స్తోత్రం. And this I say lest any man should beguile you with enticing words అంట. అంటే తీయని మాటలు చెప్పండి, తీయని మాటలు చెప్పి తేనెలాంటి మాటలు చెప్పి మనుషులను మనల్ని మోసపుచ్చుతారంట. నిజంగా మరి ఇలాంటి ఇలాంటివి ఈరోజు చాలామంది పడిపోతున్నారు. స్త్రీలు పడిపోతున్నారు, యవనస్తులు పడిపోతున్నారు, మరి ఆర్థికంగా పడిపోతున్నారు. మరి ఎంతోమంది కొన్ని స్కీములు తీయని మాటల చేత, చక్కని మాటల చేత మనం ఎదుటివారి దగ్గర మోసపోతున్నాం ప్రియులారా. నిజంగా ఈ రోజుల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మోసపోవద్దని దేవుడు మనల్ని హెచ్చరిస్తాం. తీయని మాటలు చెప్తే ఆ మాట నమ్మేస్తాం మనం, అనుమానం కూడా రాదు మనకి. నిజంగా అనుమానం రాకుండా అటువంటి మాటల చేత నిజంగా మోసపోయి మన జీవితాలని నిజంగా పాడు చేసుకున్న సత్యాన్ని ఈరోజు గ్రహించాలని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తాను. స్తోత్రం కలుగును గాక. తీయని మాటల చేత మనం మోసపోకూడదు. ఏమండి, అలాగే అదే కొలసీ రాసిన పత్రికలో మరి అపోస్తలుడైన పౌలు గారు రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఏమన్నా ఏమని చెప్తున్నారంటే, ఆయనను అనుసరింపక, దేవుడిని అనుసరింపక, స్తోత్రం కలుగును గాక, ఆయన అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును అనగా, అంటే మనుషుల యొక్క అలవాట్లు, మనుషుల యొక్క ఆచారాలు, మనుషుల యొక్క పూర్వీకుల ఆచారాలు, పూర్వీకుల ఆచారాలు అనగా పారంపర్యాచారం అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకుని పోవువాడు ఎవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి, మోసపోతారు జాగ్రత్తగా ప్రియులరా అని చెప్పేసి కొలొస్సీ సంఘానికి పౌలు గారు పత్రిక రాస్తారు. స్తోత్రం. మనుషుల పారంపర్యం చొప్పున కొంతమంది అంటూ ఉంటారు, మా పూర్వీకులు ఈ దేవతని పూజించారండి, మా పూర్వీకులు ఈ దేవుణ్ణి ఆరాధించారండి, కాబట్టి మేము అక్కడే ఉంటాము, మాకు యేసు ప్రభు అంటే ఇష్టమేనండి. దేవునికి స్తోత్రం ప్రియులరా. పూర్వీకుల ఆచరణ ఆచరించొద్దని వాక్యం చెబుతుంది. కొంతమంది అంటారు, మా ఇంట్లో చెట్టు మొలిసిందండి, చెట్టు మొలిస్తే చెట్టు ఒక దేవతగా పూజిస్తూ ఉన్నారు, ఆ చెట్టును చేసింది దేవుడు. మట్టి గడ్డ పుడితే పురుగులు, ఒక చెదల పురుగులు ఒక చిన్న గూడు లాంటిది, చిన్న ఆ గూడు లాంటిది కట్టి ఒక మట్టిని వేస్తే అక్కడ దాది ఒక గూడులాగా మా మా ఇంట్లో ఒక దేవత తెలిసింది. ఎంత అజ్ఞానంలో ఉంటున్నారండి వీళ్ళందరూ. తమ్మును తాము మోసం చేసుకుంటున్నారు, తమ్మును తాము మోసం చేసుకుంటున్నారు. వాక్యాన్ని విని కూడా అర్థం కానట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఒకరోజు వీళ్ళందరూ లెక్క చెప్పాల్సిన పరిస్థితి రాబోతోంది. స్తోత్రం కలుగును గాక. దేవుడిని అనుసరించక మనుషుల పారంపర్యాచారం అనుసరించే ప్రతి ఒక్కరు కూడా మోసపోవాడుగా మోసపోవాడుగా ఉంటున్నాడు. అటువంటి మోసము జరగకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి అని యేసు ప్రభు చెప్తున్న. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే ప్రియులారా, మరొక వాక్యం, మరొక భాగం మనం చూసినట్టయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏ విషయంలో సరే ఏ విషయంలో సరే మరి గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనం రాయబడుతుందంటే, మోసపోకుడి దేవుడు వెక్కిరింపబడడు. మోసపోకుడి దేవుడు, బీ not deceived, మోసపోవద్దు, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోయును, ఆ పంటనే కోయును అని అంటే నువ్వు ఏది ఎత్తుతావో అదే కోస్తావు. వరి పంట వేస్తే వరిలో నుంచి వరి ధాన్యం వస్తుంది, గోధుమ పంట వేస్తే గోధుమలో నుంచి గోధుమ పంట వస్తుంది. అలాగే మరి టమాటా తోట వేస్తే టమాటా తోటలోంచి టమాటా కాయలే వస్తాయి తప్ప వేరే ఒకటి మరొకటి రాదు. కాబట్టి నువ్వేం విత్తుతావో అదే జరుగుద్ది, నువ్వు అదే కోస్తావు. నువ్వేం వింటావు, దేని ప్రకారం జరిగిస్తావో నీకు అదే జరుగుద్ది. నువ్వు దేవుడిని నమ్ముతావా, దేవుడు నీకు సహాయంగా ఉంటాడు. నువ్వు మోసపోయే క్రియలు అనుసరిస్తావా, నువ్వు ఖచ్చితంగా మోసపోతావు. నువ్వు పా పితరుల పితృ మరి మన పూర్వీకుల పారంపర్యాచారం ప్రకారం నడుస్తావా, దాని ప్రకారమే పోతావు. నువ్వు అవన్నీ విడిచిపెట్టి దేవుని దగ్గరికి వస్తావా, దీని ప్రకారం నిన్ను దేవుడు దీవిస్తాడు. కాబట్టి జ్ఞానం కలిగినటువంటి మాట ఈరోజు మనం ఆలోచన చేయాలి. జ్ఞానం లేకుండా అజ్ఞానం ఉండే కాలం కాదు ఇది. ఎందుకంటే సైన్స్ డెవలప్ అవుతుంది, టెక్నాలజీ డెవలప్ అవుతుంది. మరి చిన్నపిల్లలు కూడా జ్ఞానవంతులు అవుతున్నారు, ఎంతమంది చదువుకుంటున్నారు. ఒకప్పుడు జ్ఞానం లేదు, వాక్యం లేదు, ఉపదేశం లేదు, టెక్నాలజీ లేదు. ఆ రోజుల్లోనే మరి పిచ్చి ప్రజలుగా, మూర్ఖులుగా, అజ్ఞానంగా ఉన్న రోజుల్లోనే అనేక మంది దేవుడిని ఆశ్రయించి దేవుడిని నమ్ముకుంటా ఉంటే ఈ రోజుల్లో అన్నీ తెలుసు కూడా మనం దేవుడిని వెంబడించలేకపోతున్నాం, దేవుడిని తెలుసుకోలేకపోతున్నాం. అందుకనే యాకోబు పత్రికలో రాయబడుతుంది, ఆయన అంటా ఉన్నాడు, నా ప్రియ సహోదరులారా మోసపోకుడి, నా ప్రియ మా వాక్యం వింటున్న సహోదరులారా మోసపోవద్దు. దేనితో మోసపోవద్దు, మనం మనల్ని మనల్ని మోసం చేసుకోవద్దు. దేవుని వెంబడిద్దాం, దేవుని ప్రకారం నడుద్దాం, దేవుడి మాటలు దీవించును గాక.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, స్తోత్రాలు ప్రభువా. నీ వాక్యం సెలవిస్తుంది, నా ప్రియ సహోదరులారా మోసపోకూడదని సెలవిస్తుంది ప్రభువా. తండ్రి, మేము అజ్ఞానులుగా ఉండి మోసపోకుండా ఉన్నట్లుగా మా కృప చూపండి తండ్రి, మాపై కృప చూపండి తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి ఆయన. అయ్యా, మీ విషయంలో, వాక్యం విషయంలో, బోధ విషయంలో మమ్మల్ని మేము మోసం చేసుకోకుండా మాకు సహాయం దయచేయండి ప్రభువా. అలాగే మీ కృపలో మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీ నామానికి మహిమ కలుగుగాక. ఉన్నవాడా అనువాడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. మమ్మల్ని తీయని మాటల చేత, చక్కని మాటల చేత ఎవరు మోసపరచకుండా మాకు సహాయం చేయండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. జ్ఞానవంతులుగా ఉండి ప్రభు నీ కృపను పొందుకోవడానికి సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.